సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadhani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఆడవాళ్లకు సంబంధించి సౌభాగ్యకరమైన వస్తువులు అని చెప్పి కొన్ని ఉన్నాయి. అంటే ఆడవారిని చూసినప్పుడు వీళ్ళు సౌభాగ్యంతో ఉన్నారు అని చెప్పగలిగే సంకేతాలకు సంబంధించిన కొన్ని కొన్ని వస్తువులు వాళ్ళ శరీరంపై కనిపిస్తూ ఉంటాయి. కానీ మగవారి విషయంలో వచ్చేసరికి అలాంటివి ఏమి కూడా కనిపించవు. అంటే వీళ్ళు పెళ్ళైన వారా, పెళ్లి కాని వారా, భార్య ఉన్నవాళ్ళ, లేనివారా, ఎలాంటి అంటే తేడా అనేది ఉండదు. పుట్టినప్పటి నుంచి వాళ్ళు మరణించే వరకు మగవారు అని అంటే వాళ్ళకి నచ్చినవి వేసుకుంటారే తప్ప సాంప్రదాయంగా వేసుకునేవి, కొన్ని సంకేతాలకు సంబంధించి వేసుకునేవి ఏమీ కనిపించవు. అంటే మగవారికి అలాంటి సాంప్రదాయం లేదా? లేదు అని అంటే వీళ్ళు పాటించట్లేదా?
యతో ధర్మస్తతో జయః. ఇప్పుడు ఆడవాళ్ళు మాత్రం ఎవరు పాటిస్తున్నారండి?
<laughs>
ఇప్పుడు మేమున్నాం
అంటే ఎవరో కొంతమంది పాటించట్లే.
మేమున్నాం మా ఇళ్ళల్లో వివాహమైందంటే మాకు యజ్ఞోపవీతాలు రెండు ముళ్ళు ఉంటాయి.
ఓహో.
గుర్తు మగవారికి మా ఇళ్ళల్లో వివాహమైంది అంటానికి ఏంటంటే మెడలో రెండు ముళ్ళు ఉంటాయి. మామూలుగా అయితే ఒక మూడే వేస్తారు ఉపనయనానికి. వివాహం అయితే రెండు ముళ్ళు, కొంతమంది మూడు వేసుకుంటారు, నాలుగు వేసుకుంటారు, ఐదు వేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం.
ఆహా.
కానీ రెండు ప్రధానంగా వివాహం అయితే ఉంటుంది. అయితే ఇందులోనూ కూడా స్త్రీలకి కాళ్ళకి మట్టెలు, చేతులకి గాజులు, ఇవన్నీ మామూలుగా అంటే చేతులకు గాజులు అంటే మొదటి నుంచి ఉంటాయి. మెట్టెలు, నల్లపూసలు, మంగళసూత్రం, ఈ మూడు ప్రధానంగా వివాహమైన తర్వాత స్త్రీలకి ఉండాలి. సరే, భగవంతుడి యొక్క దయ వల్ల ఈ మధ్యన ఎవరికి లేవవి. పెళ్ళైన వాళ్ళు ఎవరు, పెళ్లి కాని వాళ్ళు ఎవరు, ముందు ఆడవాళ్ళని చూసినా అసలు అర్థం కావట్లా. యాభై ఏళ్ళు వచ్చినా మెడలో మంగళసూత్రాలు ఉండవు. మరి చల్లగా కాపురం ఉండాలని చెప్పి ఫ్రిడ్జ్లో పెడతారు ఏమిటో తెలియదు కానివ్వండి, ఉండవు. అది వేరే విషయం. ఎందుకు వేసుకోవట్లేదని అడగకూడదు మళ్ళీ వాళ్ళని. అడిగితే ఇవాళ మొన్న ఏదో ఒక రీల్ చూశాను, ఆడవాళ్ళకి అసలు సొంతిల్లే ఉండదు అనేటువంటిది. ఇలాంటి ఇలాంటి వాళ్ళు తయారయ్యారు. ఆడవాళ్ళకి ఇప్పుడు ఆడవాళ్ళకి సొంతిల్లే ఉండదు అన్నప్పుడు తగాదాకి ఎందుకు వస్తున్నారు? నాకు ఇది కావాలి అది కావాలని చెప్పి నీకు సొంతం అనుకోవద్దు, నువ్వు అడగవు కదండి. నీ సొంతం అనుకుంటానికి నువ్వు ఏదైనా గొడవ గొడవ చేస్తున్నావు, మరి నీకు కాదన్నప్పుడు నువ్వు ఎందుకు గొడవ చేస్తున్నావు అంటే ఏంటంటే జనాల్ని తెగమక పెట్టేటువంటి ఆడవాళ్ళు చాలామంది ఈ మధ్యన తయారయ్యారు. అటువంటి వాళ్ళు వచ్చిన తర్వాత అసలు పిల్లలు పిల్లల తల్లులు ఎవరో కూడా తెలియట్లా. అది. కానీ నా వరకు అయితే అమ్మా, ధర్మసూత్రం చెప్పిన దాంట్లో ఆడవాళ్ళు ఎలా అయితే అయితే ఉంటారో మగవాళ్ళు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. చాలామంది వివాహమైంది అని బయటికి తెలియాలి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా
అంటే వివాహ సమయంలోనా అండి? తర్వాత గూడా?
రెగ్యులర్గా చాలామంది నాకు వివాహం
ఆహా! పెళ్లి తర్వాత.
చాలామంది కొంతకాలం నేను కాళ్ళకి పారాయణ కూడా పెట్టుకుని ఉండేవాడిని గోరింటాకు కంటిన్యూగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాళ్ళకి గోరింటాకు ఉండేది, చేతులకు గోరింటాకు ఉండేది.
హ్మ్.
నేను ఇవన్నీ రాసుకునేవాడిని.
అవునా?
ఇవి అంటారు పాలీషా, గోల్ రంగు గోల్ రంగు పెట్టి వేసుకునేవాడిని.
నెయిల్ పాలిషా?
లేదంటే చక్కగా ఇక్కడ వరకు ఫుల్గా చేతుల వరకు గోరింటాకు పెట్టుకునేవాడిని.
అంటే అలా ఉందా అండి శాస్త్రంలో గోరింటాకు మగవాళ్ళు పెట్టుకోవాలి?
అంటే వివాహమైన తర్వాత ఆ ఒక్క జంట పచ్చగా ఉన్నారు అంటానికి మూలం. నువ్వు పెట్టుకుని ఉన్నావు అంటే అది నీకు పండింది అని అంటే నీ జంట పచ్చగా ఉన్నట్టే.
ఓకే.
ఎప్పుడూ కూడా అది అలా ఉన్నంతకాలము కూడా నీ జీవితానికి ఎప్పుడూ కూడా ఏడుపు అనేది తగలదు. నీ జీవితానికి ఏడుపు తగిలితే మగవాడు కానీ గోరింటాకు పెట్టుకుంటే సరిగ్గా పండదు.
హుహు. హ్మ్.
చక్కగా పెట్టుకుని అక్కడక్కడ తెల్ల తెల్లటి మచ్చలు వస్తూ ఉంటాయి చేతుల మీద, ఇక్కడ వరకు పెట్టుకుంటాం, ఎర్రగా పండుతుంది నార్మల్గా.
ఓకే. హ్మ్.
పండకుండా అక్కడక్కడ తెల్ల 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 మచ్చలు వస్తూ ఉంటాయి, ప్యాచ్ వర్క్.
ప్యాచులు ప్యాచులుగా. హ్మ్.
అది వచ్చినప్పుడు నీ జీవితంలో ఏదో వెళ్తుంది,
అంటే కుటుంబ జీవనంలో.
కుటుంబంలో ఏదో వెలితి ఉంది, అసంతృప్తి అనేటువంటిది స్టార్ట్ అయింది, అనుమానం అనేటువంటిది ప్రారంభమైంది, అవమానాలు మొదలవబోతున్నాయి.
హ్మ్. ఇ ఇన్నిటికి నిదర్శనంగా ఉంటుందా గోరింటాకు?
వీటన్నిటికీ నిదర్శనం ఇస్తుందని తెలి చెప్పేస్తుంది అది.
వామ్మో! హ్మ్.
గోరింట పంటగా నీ ఇంట పండగ అని ఒక పాట కూడా ఏదో ఉండాలి. ఆ గోరింటాకి చేతికి పెట్టుకుంటే ఆడవాళ్ళకి గోలు స్పాట్ రంగులో పండుతుంది, మగవాళ్ళకి ఎలా కాదండి, ఎర్రటి ఎరుపు డార్క్ మీరు ఉంటుంది చూసారండి, అలా పండుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. హుహు.
ఆ పండినప్పుడు కూడా కాస్త కొబ్బరి నూనె రాసుకుంటారు. రాసుకున్న తర్వాత కొట్టొచ్చినట్టుగా మచ్చలు కనిపించేస్తాయి ఇక్కడ చిన్న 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 అక్కడక్కడ డాట్లాగా ప్యాచ్ వర్క్స్. అది కనుక నీకు కనిపించిందంటే నీకు లైఫ్లోకి ఏదో సమస్య వచ్చేసింది ఆల్రెడీ, దాన్ని నువ్వు ఇక తెలిసింది కాబట్టి మెరుగుపరుచుకో.
ఓహో!
అందుకని పూర్వకాలంలో ఎప్పుడు ప్రతి రెండు నెలలకు ఒకసారి గోరింటాకు పెట్టుకునేవారండి పెద్దలు.
హ్మ్. హుహుహు.
ఎందుకు అనంటే దాన్ని బట్టి వీళ్ళ జీవితం ఎలా ఉండబోతుంది.
ఓకే. ఓకే.
అప్పుడు వివాహమైన యాభై ఏళ్ళు వచ్చిన అరవై ఏళ్ళు వచ్చిన పది మంది సంతానం వచ్చినా కలిసే ఉండేవారు.
అవును. అవును.
ఇప్పట్లాగా ఆరు నెలలకు ఒకసారి విడిపోరు.
విడిపోరు.
ఎందుకు కలిసి ఉండేవారు అని అంటే ఎప్పటికప్పుడు ఏం జరగబోతున్నటువంటి విషయం గోల్ ఈ గోరింటాకు ద్వారా ప్రతి ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఇంటి ముందు ప్రతి ఇంట్లోనూ గోరింటాకు చెట్టు ఉండేది.
గోరింటాకు చెట్టు.
అది ఆడవాళ్ళకి ఏంటంటే ప్రత్యేకంగా పెట్టుకోకర్లా, వాళ్ళు దాన్ని రుబ్బుతున్నప్పుడు ఇలా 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 చేత్తో రుబ్బినప్పుడు ఆ పంట అయ్యేదాన్ని బట్టి ఆ కుటుంబం ఎలా వృద్ధి చెందుతుంది దాని ద్వారా తద్వారా తెలుస్తుంది పూర్వకాలంలో.
అయిపోతుంది ఎర్రగా. హుహుహు.
ఈ ఇప్పుడేముందండి, అంతా ఒకటే.
హ్మ్.
ఒకవేళ పండిందా వామ్మో వీళ్ళు చాలా బాగుంటున్నారా అన్నట్టుగా. అదే పెట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు.
<chuckles> ఈ మీరన్న ఈ సిద్ధాంతం పెళ్ళికి ముందే అంటే బా పండితే అమ్మాయికి మంచి మొగుడొస్తాడని చెప్పి ఈ సెంటిమెంట్ ఒక్కటి మాత్రం పెద్దవాళ్ళ ద్వారా వినేది. <giggles>
లేదండి, పురుషుడు స్త్రీ కన్నా పురుషుడికే ఎక్కువ ఉన్నాయి ఇవన్నీ. మా ఇల్లు మేము చూడండి, గుళ్ళలోకి వెళ్తే ప్రసాదం తీసుకుంటే పువ్వు ఇస్తే మేము తలలో పెట్టుకుంటాం.
ఇంకేమున్నాయండి ఇట్లా?
ఇక్కడ పెట్టుకోవాలి.
ఆ! ఇప్ అంటే పెళ్లయిన తర్వాత?
పెళ్ళికి ముందు నుంచే మేము పెట్టుకోవాలండి. ఇక్కడ మాకు శిఖ అనేది ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు మాకు ఒకప్పుడు మొత్తం అంత గోష్పాదం అని చెప్పి ఇక్కడ ఒక కంగులు మాత్రం గుడి చేయించేసుకుని మొత్తం పెంచేవాళ్ళం. దానికి మొత్తం పూలు పెట్టుకునేవాళ్ళం పూర్వంలోకి వెళ్తే. ఇప్పుడు పెట్టుకోవట్లేదు. ఎందుకు పెట్టుకోవట్లేదు? ఇప్పుడు పువ్వు పెడితే చాలు నవ్వేస్తున్నారు రకరకాలుగా.
నవ్వుతున్నారు. అవునవును.
పదిహేను ఏళ్ళ క్రితం, పదహారేళ్ల క్రితం వెనక్కి వెళ్తే, పదహారేళ్ళు అంతకన్నా ముందుకు వెనక్కి వెళ్తే మూడున్నర మూరలు పెట్టుకునేవాడిని నేను తల్లో.
మీరు పెట్టుకునేవారు.
మూడున్నర మూరలు అండి.
అదెందుకని లెక్క?
అంటే ఆ శిఖ ముడి ఉంటుంది, ఇక్కడి నుంచి మొత్తం దువ్వితే ఇక్కడ వరకు జుట్టు వచ్చేదండి.
దానికి సరిపోను. ఓకే. ఓకే.
దాన్ని మొత్తం తలంటి పోసుకున్న తర్వాత ముడి వేసేవాళ్ళం, ఇంత ముడి. ఆ ముడి మొత్తం చుట్టేవాళ్ళం చక్కగా.
హ్మ్. అంటే అప్పుడు అందరూ పెట్టుకునేవారా అట్లా?
దాదాపుగా చాలామంది శిఖలో పెట్టుకునేవారు. నేను కాస్త ఎక్కువ పెట్టుకునేవాడిని చక్కగా. ఆ తర్వాత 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 అలా పెట్టుకుని ఉంటే రకరకాలుగా మాట్లాడటం, ఇక
విధానంలో మార్పు రావటం వల్ల ఆ విధానాల్లో మార్పులు రావటం వల్ల
జనాలు రకరకాలుగా మాట్లాడటం అనేటువంటి విషయం ఇప్పుడు కూడా మా వాళ్ళలో చాలామంది శిఖకి ఓ పుష్పం పెడతారు దేవతార్చన అయిపోగానే.
ఓహోహోహో!
ఎందువల్లనంటే స్త్రీకి ఏవైతే చెప్పాడో అవే పురుషుడికి చెప్పాడు ఇంచుమించుగా. ఇంకా ఎక్కువనే చెప్పాడు పురుషుడికి.
హ్మ్.
ఖచ్చితంగా నుదుటిన బొట్టు లేకుండా పురుషుడు ఉండకూడదు. నుదుటిన బొట్టు లేకుండా ఉందంటే ఆ వంశం ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతుంది.
హుహు.
ఎన్నో రకాలుగా. ఎందుకంటే ఆ కుటుంబాన్ని నిలబెట్టవలసిన వాడు పురుషుడు.
హ్మ్.
అతనికి నెగిటివ్ అనేటువంటి దగ్గరికి రాకుండా ఉండాలంటే లలాటే తిలక శూన్య, లలాట స్థానంలో తిలకం అనేటువంటి లేకుండా ఉండకూడదు. దాన్నే రక్ష అంటారు. భస్మన శిరో లలాట వక్షస్కంధేషు తిలకాని కురియా ఆతో అని చెప్పి మేధావి భూయాసం ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకుంటారు ఇన్ని చోట్ల.
కొంతమంది పాపిట గూడా మగవారు బొట్టు పెట్టుకుంటారా గురువుగారు? అంటే కొన్ని సందర్భాల్లో చూసా నేను.
భస్మం అది వేరమ్మ.
ఆహా!
అంటే ఇక్కడ తిలకం పెట్టుకుంటే భస్మం ఇలా పెట్టుకుంటారు అంతే.
ఓకే. ఓకే.
అది పెట్టుకున్నప్పుడు కాస్త రెండు వేలు పెట్టుకున్నప్పుడు పైకి వెళ్తూ ఉంటుంది. ప్రత్యేకంగా ఇక్కడ పెట్టుకోరు.
ఓకే. ఓకే.
స్త్రీ ఖచ్చితంగా పెట్టుకుని తీరవలసిందే. అన్నీ పోయినాయి.
హ్మ్.
కానీ ఆ కుటుంబం ఎలా ఉండబోతుంది, కుటుంబం సౌశీల్యంగా ఉందా దెబ్బతినబోతుందా అనేటువంటి విషయం తెలుసుకునే ప్రయత్నంగా పూర్వకాలంలో ప్రతి పురుషుడు చేతికి చక్కగా గోరింటాకు ఉండేటువంటిది.
గోరింటాకు.
రెండు, ఎప్పుడైతే గోళ్ళు పెడచకడతాయి, పెడచకట్టేటువంటి గట్టిగా పడిపోయి గీతలు వచ్చేసేసి టప్ టప్ అని విరగడానికి వీలుగా, అంటే నార్మల్గా చాలా చక్కగా ఉంటాయి.
అంటే? హ్మ్. ఆహా!
అటువంటి నీళ్ళల్లో పెడితే నానిపోతాయి. నీళ్ళలో పెట్టేప్పటికి పెడచకట్టేసినట్టుగా వస్తుంది, కాస్త వంకర టెంకర్లు అయిపోయి అవి వస్తున్నాయి అన్నప్పుడు కుటుంబం విచ్చలు విడిపోబోతుంది, జాగ్రత్త.
హ్మ్.
అని అవి రాకుండా ఉండటం కోసమే గో ఎప్పుడు గోరింటాకు పెట్టుకుంటారండి.
ఓకే. ఓకే.
ఎప్పుడు పెట్టుకోవడం వలన నీళ్ళలో ముంచి కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటారు, ఎప్పుడు కూడా శుచిస్మితంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి గోరు దెబ్బ తింది కాబట్టి కుటుంబం అనేటువంటి పాడైపోవట్లేదు అనేటువంటి విషయాలు వాళ్ళ గ్రహణ.
ఓకే. ఓకే.
అతి మా తాతగారి కాలం అవి చూసుకున్నప్పుడు కంటిన్యూగా ఉండేవి ఎప్పుడు చేతికి.
హ్మ్.
ఈ ప్యాచ్ వర్క్లు కొంతమందికి చూస్తాం, కొంతమంది చక్కగా పండుతూ ఉంటుంది. అలానే భోజనం చేసే విధానాన్ని అనుసరించి కూడా వాళ్ళకి కడుపు నిండా ముద్ద దొరుకుతుందో లేదో కూడా చెప్పేవారు.
హ్మ్. హుహుహు.
కొంతమంది ఇటు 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 కలుపుతూ ఉంటారు.
కొసవేళ్ళతో.
శుభ్రంగా అరిచేతికి తగ తగలకుండా అన్నం తినకూడదు అనేటువంటిది కూడా మన పూర్వం నుంచి నేర్పి ఉన్నారు కాబట్టి కొంతమంది ఇంకా అలా ఉన్నారు.
వామ్మో! ఇప్పుడు అట్లా కలిపితే నవ్వరు?
పోతాడు వాడే, వాడు నవ్వుతాడని చెప్పి మనం నాశనం కాలేం కదండి.
అంటే పది మందిలో ఒక్కరమే అలా ఉంటున్నాము. తొమ్మిది మంది అలా ఉంటున్నారు.
అవును, ఆ ఒక్కళ్ళే బాగుంటున్నారు, ఆ పది మంది నాశనానికి దగ్గరలో ఉన్నారు, ఒక్కడే బాగున్నాడు,
మీరు మరీ బావున్నారు. కనీసం ఫింగర్స్‌తో అంటున్నారు కానీ ఫింగర్స్ కూడా తీసి పడేసి స్పూన్‌లతో తింటున్నారు.
మంచిది, సంతోషం, తప్పేముందండి. ఇప్పుడు మనిషికి సంపాదించేది చేతులు సంపాదిస్తున్నాయి, స్పూన్లు సంపాదిస్తుందా?
చేతులు.
చేతులు సంపాదిస్తున్నప్పుడు ఆ చేతులతో శుభ్రంగా నువ్వు కలుపుకుని తినగలిగితే నీకు ఉపయోగం. అందుకనే అండి ఇప్పుడు మనం పెరుగుతున్న కొద్దీ మన పెద్దవాళ్ళు మన దగ్గర ఉండాలి అంటానికి ఇవి చెప్తారు అని, ఆ చెప్పావులేవాయా అంటాం మనం.
హ్మ్.
వాళ్ళ మాటలు మనం వినం కాబట్టి ఇవాళ ఎంతమంది అండి పెళ్ళైతే సుఖంగా ఉంటున్నారు,
విన్ హ్మ్.
ఎంతమంది సుఖంగా ఉంటున్నారు పెళ్ళైతే? ఎవరు ఉండట్లేదు.
చాలా తక్కువ మంది.
ఎందుకనంటే తెలీదు.
అవును.
సర్దుకుపోవటం అంటే ఏంటంటే, సర్దుకుపోవటం అంటే వాళ్ళు పెట్లు పట్టుకుని వెళ్ళిపోతాం అనుకుంటున్నారు.
హుహు.
ఒకళ్ళని ఒకళ్ళు అనుసరించుకుంటూ నాకు కోపం వచ్చింది, రెండు క్షణాలు మౌనంగా ఉంటే ఏమైందండి?
హ్మ్.
ఆ అమ్మాయి కోపం వచ్చింది, రెండు క్షణాలు వీడు మౌనంగా ఉంటే ఏమవుతుంది? వివాహమైన తర్వాత. కానీ ఇక్కడ నాకు అనిపించింది అంటే తెలుసా అండి, స్త్రీలు చాలామంది తల్లిదండ్రులు రకరకాలుగా వ్యవహారాలు చేస్తూ ఉంటారు. వివాహమైన తర్వాత వదిలేసి వెళ్ళిపోతే మొగుడిని వదిలేసిందిరా అంటారు, లేదంటే మొగుడు వదిలేసేదిరా అంటారు. అంతే కదండి.
అవును.
ఇవాళ మనం బొట్టు పెట్టుకుంటున్నాము అంటే కష్టమైనా నష్టమైనా సరే నీకు నచ్చినట్టున్నా కలిసి ఉండే ప్రయత్నం చేయి. ఇవన్నీ తెలియటం కోసమే, మీ జీవితాలు ఏ రకంగా తయారవబోతున్నాయని తెలియటం కోసమే ఆ పూర్వ కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి కూడా పురుషుడికి పెట్టింది ఏంటంటే, బాబు నీ జీవితం ఎలా ఉందో నువ్వు తెలుసుకో, ఎప్పటికప్పుడు శుభ్రంగా గోరింటాకు పెట్టుకో, బొట్టు పెట్టుకో.
హ్మ్.
బొట్టు నువ్వు చెరపకుండా చెరిగిపోయింది అంటే స్నానం, ఇప్పుడు ఉదయం బొట్టు పెట్టుకుంటే రాత్రి నువ్వు స్నానం చేసే ముందు మొహం కడుక్కుంటే పోవాలి.
హ్మ్.
ఆ లోపే చెరిగిపోయిందా బొట్టు, జాగ్రత్త పడు, ఏదో ఆటంకాలు రాబోతున్నాయి.
ఆ!
ఇవన్నీ దానికోసమేనండి.
ఓహో!
ఇవాళ మనం అన్నీ వదిలేసాం, ఆటంకాల మధ్యలో ఆనందంగా బ్రతుకుతున్నట్టుగా అనేక ఆటంకాల మధ్యలో మనం బ్రతికిస్తున్నాం, అదే ఆనందం అనుకోని అంతే.
ఇప్పుడు అంటే నేను ఇట్లా అడుగుతున్నా అని వెటకారంగానో, తప్పుగానో అడుగు అంటున్నా అనుకోవద్దండి. ఇప్పుడు ఆడవాళ్ళకి ఉన్నట్టు గోరింటాకు మగవాళ్ళకుంది. ఓకే. నుదుటిన బొట్టంటే ఎవరైనా పెట్టుకుంటారు. పెళ్లయిన తర్వాత ఆడవాళ్లకు కొన్ని కొన్ని విధానాలు ఆచరిస్తున్నారు కదా! మగవాళ్ళకి అలాంటి విధానాలు మీ దగ్గర అయితే ముడుల్లో అని అన్నారు. మిగతా సామాన్యుల అందరి విషయాల్లో అయితే ఎటువంటి వ్యత్యాసం ఉండదు. అంటే అసలు ఏం లేదా సాంప్రదాయం ప్రకారంగా, శాస్త్రాల ప్రకారంగా?
నేను మీకు చెప్పింది అదేనండి, మా మాకు ప్రత్యేకంగా శిఖలో పూలు అవి పెట్టుకోవడం, సర్వసామాన్యులు కూడా పెట్టుకోవాల్సింది గోరింటాకు.
హ్మ్. మీకు మాత్రమే అలా. ఆ! అంటే నేను అందరి విషయాల్లో అడుగుతున్నా. అదొక్కటే.
ఇందాంచి నేను మొత్తుకునేది అదే.
హ్మ్.
సర్వసామాన్యులు బ్రాహ్మణ క్షై బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు నలుగురికి ఉపనయన సంస్కారం ఉంది.
ఆహా!
నలుగురికి ఉపనయన సంస్కారం ఉంది.
ఉపనయనం.
వాళ్ళ యొక్క వర్ణాన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ఒక వయస్సు, ఆ వయస్సును బట్టి వాళ్ళకి ఆపద్ధర్మోపనయనము రకరకాలుగా, అంటే కొంతమందికి ఏమో వేదోక్తం, పురాణోక్తం, అలా వాళ్ళ విధానాన్ని అనుసరించి ఉంటుంది ఉపనయనం.
హ్మ్.
ఆ ఉపనయనం అప్పుడు యజ్ఞోపేతం వేస్తారు, వివాహానికి మళ్ళీ వేస్తారు.
హ్మ్.
మన వాళ్ళు తీసేశారు, ఇప్పుడు ఉంచుకోవట్ల.
హుహు.
అందరికీ ఉపవీత సంస్కారం ఉంది,
ఓకే.
తీసేశారు. ఎందువల్లంటే అది అడ్డు,
హ్మ్.
అది అడ్డు అనేటువంటి విషయంలో తీసేశారు. మనిషి ఇంట్లో ఎవరైనా చనిపోతే అప్పుడు వేసుకుంటున్నారు ఆ పన్నెండు రోజులు, దానికి మాత్రమే అన్నట్టుగా వేసుకుంటున్నారు తప్ప విడిగా తీసేశారు. ప్రతి ఒక్క మనిషికి మెడలో రెండు యజ్ఞోపేతాలు ఉంటాయి ఉపనయనం అయితే, అది గుర్తు. ప్రతి మనిషి రంగు గోల రంగు కానీ గోరింటా ఖచ్చితంగా పెట్టుకుని తీ పెట్టుకుని తీరే పెట్టుకుని తీరారు ఇంతకుముందు.
గోరింటాకు గాని.
ఇప్పుడు పెట్టుకుంటే నవ్వుతున్నారు కాబట్టి రకరకాలుగా ఇప్పుడు అది పెట్టుకోవట్లా. కానీ సాధ్యమైనంత ఉపనయనం అయినా కంటే యజ్ఞోపేతం చాలామందికి ఉంది.
హ్మ్.
కొంతమంది తీసి మెడలో హ్యాంగర్కి తగిలిస్తున్నారు, మెడలోంచి తీసేసి ఉందండి. లేదు అనే మాట అబద్ధం.
ఓకే. ఓకే. ఆ ఆడవాళ్ళకి గూడా ఉండేదా అండి ఈ జంధ్యము, ఈ విధానము ఒకప్పుడు?
లేదండి, ఆడవాళ్ళకి ఎప్పుడూ లేదు.
లేదు.
ఆడవారికి ఉన్నటువంటిది వివాహంతో వచ్చినటువంటిది మెట్టెలు, నల్లపూసలు, సూత్రం, ఈ మూడే.
మంగళసూత్రం. ఓకే. ఇప్పుడు మీరన్న ఈ మూడు అంటే భర్త చనిపోయిన వాళ్ళకి తీసేస్తారు. మగవాళ్ళకి ఏం తీసేస్తారండి? వాళ్ళు వేసుకొనే వేసుకోవట్లేదు. అసలు ఈ ఈయన హస్బెండ్ చనిపోయిన ఆడ మనిషి అనంటే ఒక గుర్తు అట్లా ప్రింట్ ఏసి చూపిస్తున్నారు. మరి మగవాళ్ళ విషయంలో?
ఎలా చూపిస్తున్నారండి?
అంటే బొట్టు తీసేసి, గాజులు తీసేసి అందరూ లేరని చెప్పొద్దు గురుగారు.
ఎవరున్నారండి ఇప్పుడు?
నచ్చినట్టుగా కొంతమంది ఉంటున్నారు. అంటే ఆయనతో నాకు బొట్టు రాలేదు. నాకు భగవంతుడు ఇచ్చాడు నేను పెట్టుకుంటున్నా.
అటువంటిప్పుడు దీని గురించి డిస్కషన్ వద్దు, అనవసరం.
కొంతమంది పాటించే వాళ్ళు ఉన్నారు కదా!
భర్త ఉన్న వాళ్ళే ఈ మధ్యకాలంలో మంగళసూత్రాలు వేసుకోవడానికి, బొట్టు పెట్టుకోవడానికి నిరాకరిస్తున్నారు. భర్త లేని వారు మాత్రం చక్కగా పెట్టుకుంటూనే ఉన్నారు.
హ్మ్.
వీరు ఎవరు వీరు ఎవరు అని చెప్పి ఒకప్పుడు మనిషిని చూడంగానే అర్థమైపోయేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా ఆప్షన్ లేదు కదా, ఉందా?
లేదు. అంటే ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు.
కాబట్టి దీని గురించి మన డిస్కషన్ కూడా అనవసరం, దీని గురించి మనకి డిస్కషన్ కూడా అనవసరం.
హ్మ్.
అయితే మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళు చేసేటువంటి నిత్య సంధ్యావందనం జపాలు ఉంటాయి, అందులో ఒక జపం పోతుంది,
ఓకే.
అదంతే.
హుహుహు.
ఒక జపం పోతుంది.
పోతుంది.
భార్య చనిపోయింది అనుకుంటే వాడికి ఒక నిత్యం చేసుకునేటువంటి దాంట్లో ఒక విధానం కోల్పోతాడు, అంతే.
హ్మ్. హుహుహు. ఓకే. మళ్ళీ ఇది కూడా అందరికీ వర్తించేది కాదు. ఓకే.
అది విషయం.
ధన్యవాదాలు గురువుగారు.
పరమేశ్వర.